దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు పేరట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. యోసేపు జీవితం నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, యోసేపు జీవితం మనం గమనించినప్పుడు చాలా రకరకాలుగా ఆయన జీవితం మార్చబడుతూ అనేక సంవత్సరాలు ప్రభు ఆయన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తూ ఏ విధంగా ఉన్నత స్థానానికి నడిపించాడో ప్రియులారా, యోసేపు జీవితం నుంచి కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకుని వాటి ప్రకారంగా మనం జీవించినప్పుడు ప్రభు మనల్ని దీవించనై ఉన్నారు, ఉన్నత స్థానానికి నడిపించనై ఉన్నారని ప్రభు పేట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఆదికాండ గ్రంథం 41వ అధ్యాయం 41 వచనాలని మనం చూసినట్లయితే ఈ విధంగా దేవుని వాక్యంలో ఉంటూ ఉన్నది. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలను, నా ప్రజలందరూ నీకు విధేయులైయుందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పాను. మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగాన్ని చూసినప్పుడు యోసేపు దేవుడు ఏ విధంగా రాజు తర్వాత లేదా ఐగుప్తియ దేశానికి రాజు తర్వాత గొప్ప రాజుగా ఏ విధంగా ప్రభువు చేశాడో మనం గమనించుదాం. దేవుని బిడ్డలారా, నిజంగా చెప్పాలంటే దేవుడే మనల్ని పైకి తీసుకొని రావాలి, దేవుడే ఉన్నత స్థానానికి మనం నడిపించాలి. యోసేపు జీవితాన్ని మనం చూసినప్పుడు ప్రాముఖ్యంగా ఆదికాండ గ్రంథం చాలా ప్రత్యేకమైన గ్రంథం. నలుగురు ప్రాముఖ్యమైన జీవితాలను దేవుని వాక్యంలో విశదంగా రచింపబడింది. అబ్రహాము, అలాగే ఇస్సాకు, యాకోబు, అలాగే యాకోబు సంతానమైన యోసేపు మనం జీవితాలను చూడగలం. ఈ యొక్క ప్రతి జీవితాన్ని జాగ్రత్తగా గమనించినప్పుడు వారు దేవునికి ఎంత భయభక్తులు కలిగి జీవించారు, తద్వారా వారి విశ్వాసం ఏ విధంగా బయలుపరచబడింది, క్రియల ద్వారా తమ విశ్వాసాన్ని ఎలా కనపరిచారు, అలాగే వారు కూడా బలహీనమైన వ్యక్తులుగా ఉంటూ దేవుని సహాయముతో దేవుడు ఏర్పాటు చేసిన దిశ వైపుకు అలాగే గమ్యస్థానానికి చేరినట్లుగా దేవుని వాక్యంలో చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు జీవితం చాలా ప్రత్యేకమైన జీవితంగా దేవుని వాక్యంలో చూడగలం. చాలా దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తి, దేవుని కొరకు భక్తి కలిగి జీవించే వ్యక్తి, పరిశుద్ధ జీవితం కలిగిన వ్యక్తి, కష్టపడే వ్యక్తి, నమ్మకత్వం కలిగిన వ్యక్తి, అనేక లక్షణాలు యోసేపు జీవితం నుండి మనం చూడగలం. ప్రియుల యొక్క యోసేపు జీవిత ప్రారంభ జీవితాన్ని మనం చూసినప్పుడు నిజంగా అనేక కష్టాలు పడుతూ ఉన్నాడు. ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని మనం నేర్చుకోవాలి. మొట్టమొదటిది, మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనలు కూడా దేవుని చేతిలో ఉన్నాయి అనే విషయాన్ని మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలు, జాగ్రత్తగా గమనించండి. నీ జీవితం దేవుని చేతిలో ఉంది.
ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన వెనకాల దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని మీరు గుర్తెరగాలి. ఎందుకు అని మనం చూసినప్పుడు యోసేపు జీవిత చరిత్రను చూస్తే ఇప్పుడు నిజంగా యోసేపు జీవితం దేవుని చేతుల్లో ఉంది అంటానికి అనేక సంఘటనలు మనం గమనించగలం. మొట్టమొదటిగా అన్నదమ్ములు యోసేపును అక్కడున్న మరి పాడు బావిలోనికి నెట్టేసినట్లుగా మనం చూడగలం. పిల్లలు, ఈరోజు కూడా చాలామంది కుటుంబాల్లో సొంత అన్నదమ్ములే నిన్ను, లేదా సొంత అక్క చెల్లెలే నిన్ను, లేదా సొంత తల్లిదండ్రులే నిన్ను నెట్టేసే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. ఒకరి ఎడల ఒకరికి స్వార్థం, ఒకరి ఎడల ఒకరికి సరి అయిన సంబంధం లేకపోవడం. ఇప్పుడు ఇది ఎందుకు కలుగుతుంది అని అంటే నిజంగా దేవుడంటే భయం లేనప్పుడు, దేవుడంటే భక్తి లేనప్పుడు, అలాగే ప్రాముఖ్యంగా దేవుణ్ణి ఎరగిన వారు చేసే క్రియలని దేవుని పేట నేను తెలియజేస్తున్నాను. తగ్గింపు కలిగి మరి ప్రాముఖ్యంగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకరినొకరు హెచ్చించుకుంటూ ఉన్నప్పుడు కుటుంబం కట్టబడతా ఉంటుంది. యోసేపు దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తిగా మనం చూడగలం. తండ్రి చాలా ప్రేమించాడు, కానీ ఈ విషయాన్ని సొంత అన్నదమ్ములు తట్టుకోలేకపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కూడా యోసేపు సహోదరుల్లో ఒక సహోదరుడిగా సహోదరిగా నీవు ఉంటా ఉన్నావా? జాగ్రత్త. నీ సొంత తమ్మును చూచి నువ్వు అసూయపడే సందర్భాలు రావచ్చు, కానీ అసూయ పడకూడదు. ప్రియులరా, మనం స్వార్థపడవద్దని దేవుని పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈ యొక్క అన్నదమ్ములు ఆయనను ఆ యొక్క పాడు బావిలోనికి, గుంటలోనికి నెట్టేశారు, కానీ దేవుడిని నెట్టేయలేదు అనే విషయాన్ని మీరు గమనించాలి. God has a great plan for Joseph. యోసేపు ఎడల చక్కని ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. ప్రియులారా, జాగ్రత్త గమనించాలి. నీ ఎడల కూడా దేవుడు చక్కని ప్రణాళిక కలిగి ఉన్నాడనే విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే దేవుడు నీ ఎడల ప్రణాళిక కలిగి ఉన్నాడని నువ్వు గుర్తించావో నువ్వు కంగారు పడవు, నువ్వు భయపడవు. యోసేపు ఆ గుంటలో వేయబడినను సరే దేవుని నిత్య ప్రణాళిక ప్రియులరా, ఆయన ఐగుప్తు దేశానికి రాజు కావటం కనుక ఆ గుంటలో నుండి లేవనెత్తి వారి సహోదరుల మనస్సులను మార్చి వారిని మరి యోసేపుని అమ్మే వారిగా వారి హృదయాలను చేర్చినట్లుగా దేవుని వాక్యంలో చూడు. Yes, God can change in a minute, in a second. దేవుడు ఒక్క సెకండ్లో నీ జీవితాన్ని మార్చగలడు. వేరే వాళ్ళని ప్రేరేపించి లేదా అనేక సందర్భాలు దేవుడు ఉపయోగించుకుని నీ జీవితాన్ని మార్చగలడు. ప్రియ సహోదరి సహోదరులరా, మొట్టమొదటి సత్యం మనం నేర్చుకోవాల్సింది యోసేపు జీవితం నుండి. యోసేపు జీవితం ఏ విధంగా అయితే దేవుని చేతుల్లో ఉందో, ఆయన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన దేవునికి తెలియకుండా జరుగుట లేదని మనం ఎలా గుర్తిస్తూ ఉన్నామో, అలాగే నీ జీవితం దేవుని చేతుల్లో ఉంది అని నేను దేవుని పేట నేను మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు సైతం దేవునికి తెలియకుండా ఏది నీ జీవితంలో జరగట్లేదు. ఒకవేళ అది నిజంగా చీకటి జీవితం అయి ఉండొచ్చు, యోసేపు వలె కొట్టబడి ఉండొచ్చు, లేకపోతే నెట్టబడి ఉండొచ్చు, లేకపోతే అమ్మివేయబడి ఉండొచ్చు, లేదా నాన్నవారే నిన్ను మాటలతో బాధపెట్టి నిన్ను హింసించవచ్చు. కానీ ప్రియులరా, యోసేపు అటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడు మాత్రం తనతో ఉన్నాడు అంటానికి గుర్తు. ప్రియులరా, దేవుడు ఆయన్ని విడిపించిన విధానాన్ని, నడిపించిన విధానం మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ విషయాన్ని దావీదు భక్తుడు 135వ కీర్తన 6వ వచనంలో ఈ విధంగా అంటాడు: ఆకాశమందును భూమి అందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. ప్రియులారా, ఆకాశమందు భూమి యందు అలాగే సముద్రంలో మహాసముద్రంలో ఒక మాటలు చెప్పాలంటే సృష్టి అంతటిలో ఆయనకిష్టమైనది దేవుడు జరిగిస్తాడు అని ప్రియులారా దేవుని వాక్యం సెలవిస్తుంది. అనగా దావీదు అంటా ఉన్నాడు. ఎందుకంటే మనలాంటి ప్రభువు మరొక ప్రభువు లేడు, మనలాంటి దేవుడు ఇంకొక దేవుడు లేడు. ఆయన సర్వ సృష్టిని చేసిన ప్రభువు, సర్వ సృష్టికర్త. అంతేకాదు ప్రియులరా, ఆయనే తన ఇష్టాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. చాలా డేంజర్ ఆ థింగ్ ఏంటి అని అంటే, మన ఇష్టాన్ని దేవుణ్ణి చేయమని అడగడం సరైనది కాదు. కొన్నిసార్లు నీకు ఇష్టమైంది అది నీకు కష్టంగా మార్చబడుతుంది, కానీ దేవునికి ఇష్టమైంది అది నీ జీవితానికి చాలా ప్రాముఖ్యమని గమనించాలి. యోసేపుకు చాలా కష్టమైంది, కానీ అది దేవునికి ఇష్టమైంది. కాబట్టి ఆయన ఒక మెట్టు ప్రియులరా తన ఆ విజయానికి రహస్యంగా ఎక్కడానికి వీలైనట్లుగా మనం గమనించగలం. ఆయన అన్నదమ్ములకి తిరగబడలేదు. దేవుని వాక్యంలో అటువంటి మాటలేమీ లేవు. కాదు కదా అని నాకు తెలిసి ఆయన తగ్గించుకున్న వానిగా, మరి దేవుని చిత్తానికి లోబడిన వాడిగా మనము చూడవచ్చని ప్రభు పేట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ప్రతి సిచ్యువేషన్లో యోసేపు దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని ఆయన గుర్తించి దేవునికి తన జీవితాన్ని సమర్పించుకుని జీవించడం మనం చూడగలం. అంతేకాదు, రెండవది చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రియులారా, నీ ఉన్న స్థితి నుండి దేవుడు ఉన్నత స్థానానికి నడిపించటానికి ప్రణాళిక కలిగి ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు గమనించాలి. ఎందుకు నేను అంటా ఉన్నానంటే ప్రియులరా, ఈ మాట యోసేపు జీవిత స్థితిని గమనించండి. ఒక్కొక్క మెట్టు దేవుడు ఏ విధంగా ఆయన్ని దీవించడం. అమ్మి వేయబడ్డాడు, పోతీఫర్ ఇంట్లోనికి వెళ్ళాడు, అక్కడ చాలా నమ్మకంగా ఉన్నాడు, చాలా కష్టపడి పనిచేశాడు. పోతీఫర్ గృహము దీవించబడింది, ఆ గృహానికి అధిపతిగా పోతీఫర్ చేశాడు. చేయరాని నేరం తన మీద పడి జైల్లోకి వెళ్ళాడు. జైలు నుండి మళ్ళీ మరి ఒక ఫరో రాజ్యంలో ఉన్న రాజు చెంతకు ఫరో చెంతకు వెళ్ళడానికి మరి ప్రియుల దేవుడు సహాయం చేశాడు. మీరు గమనించండి, ఇద్దరు వ్యక్తులు రాజు దగ్గర పానాధిపతులు, భక్ష్యకారుల అధిపతి, వీరిరువురు కూడా ఒక ఫరో దగ్గర పనిచేసేవారు. వారు కూడా జైల్లోకి రావడం, అలాగే ఇక్కడ యోసేపు కూడా మరి ప్రాముఖ్యంగా జైల్లోకి రావడం, వారు కలుసుకునడం, యోసేపు వారి దర్శనాలకు మరి ఆయన అర్థాలు భావాలు తెలియచేయడం, ఆ విషయాన్ని ఆ పానదాయకుడు వెళ్ళి మళ్ళీ ఫరోకు తెలియజేయడం. పిల్లలు మీరు గమనించండి, దేవుడు ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో ప్రతి విషయంలో కూడా దేవుని నిత్య ప్రణాళిక క్లియర్గా అర్థమవుతున్నట్లుగా మనం చూడగలం. పానదాయకుడు ప్రియులరా ఆయన మర్చిపోయినట్లుగా దేవుని వాక్యంలో ఉంటా ఉంది. 40వ అధ్యాయం చివరి వచ్చిన భాగంలో పానదాయకుడు యోసేపు చెప్పిన ఆ కల యొక్క భావాన్ని గూర్చి యోసేపు వెళ్ళి చెప్పమన్నాడు ఫరోకి. ఆ విషయాన్ని కూడా మర్చిపోయాడు. నిజంగా దేవుని వాక్యం చూస్తే కావాలనే దేవుడు ఆయన మర్చిపోయే విధంగా చేశాడు. మళ్ళీ ఏ సందర్భంలో గుర్తు రావాలో ఆ సందర్భంలో ఆ వ్యక్తికి ఆ యోసేపును గూర్చి గుర్తు చేసిన విషయాన్ని గమనించగలం. ఆ 2 సంవత్సరాలు ఎందుకు దేవుడు యోసేపుని జైల్లోనే ఉంచాడు అని అంటే, నేను అనుకుంటూ ఉన్నాను ప్రియులరా, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు God wants to teach him some lessons. దేవుడు కొన్ని ఆత్మీయ పాఠాలు ఆ జైల్లో ఆయనకి బోధించాలి అని అనుకున్నాడు. ఎందుకనగా ఒకవేళ యోసేపు ఆ పానదాయకుడికి చెప్పాను, ఆయన వెళ్తాడు, ఫరోతో చెప్తాడు, వెంటనే ఫరో నన్ను విడిపిస్తాడని తన సమయంలో ఆలోచిస్తూ ఉన్నాడేమో. కానీ ప్రియులరా, దేవుని సమయం ఇంకా 2 సంవత్సరాలు ఆగాలి. 2 సంవత్సరాలు ఆగిన తర్వాత అప్పుడు ఫరోకి దేవుడు ఆ కలను కలిగించాలి. తర్వాత దర్శన భావాన్ని అప్పుడు ఆ యొక్క దానియేలు తెలియజేయాలి. పిల్లలు మీరు జాగ్రత్తగా గమనించండి, ఎవ్రీథింగ్, ప్రతి సిచ్యువేషన్ కూడా యోసేపు జీవితంలో దేవుని ప్రణాళికలోనే జరుగుతుంది. కానీ గమనించండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప ప్రణాళిక కలిగిన దేవుడో గమనించండి. ఆయన్ని ఆ యొక్క దీనస్థితి నుండి గొప్ప రాజుగా చేసిన ఆ యొక్క ప్రతి పరిస్థితిని మనం గమనించినప్పుడు ఆ ప్రియులరా, దేవుడు ఎంత నిత్య ప్రణాళిక కలిగి ఉన్నాడో మనం గమనించగలం. అంతేకాదు, మనం అనుకోనవచ్చు ఎందుకు దేవుడు ఇలాగ ఈయన జీవితంలో చేస్తున్నాడే అని అనొచ్చు. కానీ ఆ ప్రతి శోధన వెనకాల, ప్రతి కష్టం వెనకాల ప్రియుల దేవుని నిత్య ప్రణాళిక ఉన్నట్లుగా మనం గమనించగలం. దేవుడు యోసేపును ప్రతి సమయమందు, ప్రతి పరిస్థితుల్లో, అక్కడున్న పరిస్థితుల ద్వారా ఆయన్ని విడిపిస్తూ ఆ ప్రియులరా ఏ విధంగా ఆయన్ని విజయానికి నడిపించి రాజు తర్వాత రాజుగా చేశాడో ప్రతి సందర్భంలో మనం క్లియర్గా దేవుని హస్తం ఆయన ఎడల ఉన్నట్లుగా చూడగలం. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని పేరట నేను మీకు తెలియజేసేది, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నువ్వు యోసేపు వలె జీవించాలి. దేవుడు నన్ను విడిపిస్తాడు, దేవుడు నన్ను ముందుకు నడిపిస్తాడు, దేవుడు నన్ను ఉన్నత స్థానానికి, లేదా దేవుని ప్రణాళిక నా ఎడలే ఉందో అది దేవుడు జరిగిస్తాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి. శోధన కలిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, మరి నువ్వు అనుకోని నిందలు నీకు కలిగినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, చాలా జాగ్రత్తగా దేవుని చిత్తానికి మనం లోబడి ఉండాలని దేవుని పేరట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. పోతీఫర్ భార్య ఇంట్లో జరిగిన దురదృష్టకరమైన ఘటన లేదా చాలా ఇబ్బందికరమైన ఘటన యోసేపు జీవితానికి చాలా కష్టమైంది. కానీ గాడ్ హ్యాస్ అ ప్లాన్. దేవుని ప్రణాళిక ఏంటంటే ఆయన్ని కొన్ని సంవత్సరాలు జైల్లో ఉంచాలి. తద్వారా ఫరో నుండి వచ్చే ఇద్దరు వ్యక్తులు జైల్లో కలవాలి. వారి కలభావాలు తెలియటం ద్వారా యోసేపు యొక్క గొప్పతనాన్ని, యోసేపు దేవుణ్ణి గూర్చి ఫరోకు తెలియాల. మీరు గమనించారా ప్రియ దేవుని బిడ్డలారా? జాగ్రత్తగా గమనించండి. ఈవెన్ మీరు గమనిస్తే దేవుని ప్రణాళికలో యోసేపు అందరికీ ఆహారం పెట్టేవాడిగా చేయాలి అనేది దేవుని నిత్య ప్రణాళిక. ఈవెన్ తన కుటుంబాన్ని, హెబ్రీయులను సైతం పోషించేవాడిగా దేవుడు చేయాలి అని అనుకున్నాడు. దేవుడు తగిన మరి విధంగా ఆయన తగిన సమయంలో, in his time, in his manner, ఆయన ప్రిసైజ్గా ఖచ్చితంగా ఏ సమయంలో ఏ విధంగా ఆయన దీవించాలో ఆ విధంగా దీవించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని పద్ధతులు వేరు, మన పద్ధతులు. దేవుడు ఏ విధంగా నిన్ను నడిపించాలో, ఏ సమయంలో నడిపించాలో, నిజంగా రోజుతో పాటు, నిమిషాలతో పాటు, సెకండ్స్తో పాటు దేవుని ఆ ప్రణాళిక ఉంటా ఉందని నేను దేవుని పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. మంచిది. దేవుడు మరి నీ ఎడల చాలా ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ స్థితి నుండి ఉన్నత స్థానానికి దేవుడు నడిపించటానికి, తను ఏర్పాటు చేసిన ప్రణాళిక నీ ఎడల జరిగించటానికి ఆయన సిద్ధపడి ఉన్నాడనే విషయాన్ని మనం గుర్తించాలని దేవుని పేరట నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరు కృంగిపోవద్దు, బలహీన పడవద్దు, వెనకంజ వేయద్దు. దేవుని హస్తం నీ ఎడల ఉంది. యోసేపు ప్రతి పరిస్థితుల్లో కృంగిపోయే సందర్భాలు వచ్చినప్పుడు దేవుని విడిచిపెట్టలేదు, ఆ దేవుని కొరకు జీవించడం మొదలుపెట్టాడు. ప్రియులారా, మొట్టమొదటి విషయం మనం నేర్చుకున్నాం, మన జీవితం దేవుని చేతిలో ఉంది. ప్రతి విషయం కూడా దేవునికి తెలియకుండా మన జీవితంలో ఏది జరగట్లేదు. ఈ సత్యాన్ని సంపూర్తిగా నమ్మాలి. నమ్మకపోతే we start acting differently. నా జీవితం దేవుని చేతిలో లేదన్నప్పుడు నీకు భయం కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు దేవుని చేతిలో ఉన్నామని గుర్తించావో నీకు నెమ్మది కలుగుతూ ఉన్నది. నీకు అనారోగ్య పరిస్థితుల్లో నెమ్మది కలుగుతుంది, అలాగే కష్టతరమైన సమయంలో నెమ్మది కలుగుతుంది, భయము కలిగినప్పుడు నెమ్మది కలుగుతుంది. ఏదో తిథులు, నక్షత్రాలు, పరిస్థితులను బట్టి, లక్కను బట్టి నీ జీవితం మార్చబడదు. కానీ నీ జీవితం దేవుని చేతుల్లో ఉంది, దేవుని ప్రణాళికలో సాగుతుంది. రెండవది చాలా ప్రాముఖ్యమైంది, నువ్వే స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుండి ఉన్నత స్థానానికి నడిపించడానికి దేవుడు నిత్య ప్రణాళిక వేసి ఉన్నాడు. దేవుని ప్రణాళిక ఉంది. దేవుడు నిన్ను బలపరచనై ఉన్నాడు. ప్రతి సందర్భంలో ఆయన నీకు విడుదల కలిగించి ఆయన ముందుకు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని గమనించాలి. ప్రియులారా, మూడవది చాలా ప్రాముఖ్యమైనది. మంచిది, దేవుని చేతిలో నీ జీవితం ఉంది, దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు, కానీ నీ వంతు నువ్వేం చేయాలి? ఇప్పుడు చాలా ప్రాముఖ్యమైన విషయం, చాలామంది గ్రహింపని ఆ విషయం, చాలామంది మరి ఈ విషయాన్ని పట్టించుకోవట్లేదు. నువ్వు ప్రతి సందర్భంలో దేవుణ్ణి మహిమపరిచే వ్యక్తిగా ఉండడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. దేవుడు సహాయం చేస్తాడు. ఈ యొక్క కళాభావం చెప్పడం అనేది చిన్న విషయం కాదు. ఆ సందర్భాల్లో సైతం ఈ యొక్క యోసేపు అన్నాడు, ఇది నా తెలివి, నా జ్ఞానం వల్ల కాదు, మరి ఇది కేవలం దేవుడే నాకు సహాయం చేస్తున్నాడు అని చెప్పిన మాటలను మరి మనం గమనించాలి. ఆది కాండము 41వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే, యోసేపు అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చినని ఫరోతో చెప్పాను. ప్రియులారా, మీరు జాగ్రత్తగా గమనించండి. ఏ సందర్భంలోనైనా సరే యోసేపు కష్టతరమైనా సరే, గర్వించవలసిన సమయమైనా సరే, మరి తన్ను తాను కనపరుచుకోవాల్సిన సమయం వచ్చినా సరే, తను ఏం చేశాడంటే తన్ను తాను కనపరుచుకోలేదు, తన్ను తాను బయలుపరచుకోవడానికి ప్రయత్నం చేయలేదు. కానీ ఫరోతో సైతం, ఫరో లాంటి రాజు ముందుకు వెళ్ళడమే గొప్ప ఆధిక్యత అనుకుంటే, ఫరో ముందు మాట్లాడుచున్నప్పుడు సైతం ఇది నా వలన కాదు, దేవుని వలనే, దేవుడే నీకు ఉత్తరం ఇస్తాడు అని ప్రియులారా ఫరో ముందు తెలియజేశాడు. He wants to give credit to the Lord. దేవునికి ఆయన మరి మహిమపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించాలి. ఎవరైనా సరే పరిచర్య చేస్తున్న బిడ్డలైనా, దేవుని సన్నిధిలో సాగుతున్న విశ్వాసులైనా, దేవుని సేవకులైనా ప్రియులరా, మరి దేవుడు వారిని దీవించే కొలది, వారిని బలపరిచే కొలది వారు దేవునికి క్రెడిట్ ఇవ్వాలి. నా సొంత తెలివి, నా జ్ఞానం, నా భక్తి, నాకున్న ధనం, నాకున్న బలగం, నేను చేయగలుగుతున్నాను ఇదేనా అనుకున్నావా, మనం మోసపోయినట్టే. అందుకే ఆ పోతీఫర్ భార్య చెంత కూడా ఆయన అన్న మాటలు ఏంటి అని అంటే, దేవుని దృష్టికి ఇంత నీచమైన దుష్కార్యం నేను ఏ విధంగా చేయగలను అన్నాడు. అనగా దేవుడు చూస్తున్నాడు అని అనుకున్నాడు ప్రతి సమయంలో. ఎంత ఫెయిత్ఫుల్ మ్యానో గమనించండి. ప్రతి విషయాన్ని మనుషులు చూడొచ్చు, చూడకపోవచ్చు, కానీ నా దేవుడు నన్ను చూస్తున్నాడు అనే ప్రియులరా మీరు ఆయన జీవించిన విధానాన్ని గమనించగలం. దేవుడు చూస్తున్నాడు అని మనం అనుకుంటే మనం చేసే ప్రతి పని కూడా మార్చబడుతుంది, ప్రతి ఆలోచన ధోరణి కూడా మార్చబడుతుంది. మనం దేవుని కొరకు జీవించడం మొదలుపెట్టినట్లు అవుతుంది. దేవుడు చూస్తున్నాడు, నేను జాగ్రత్తగా జీవించాలి అనేది యోసేపు జీవితంలో ఉంది. అనగా దేవుని మహిమ పరిచేదిగా నా జీవితం ఉండాలి అని గ్రహించాడు. 2 సంవత్సరాలు జైల్లో ఉన్నప్పుడు సైతం ఆయన ఏమాత్రం వెనకంజ వేయలేదు. దేవుని సమయం కొరకు వేచి చూచాడు. ప్రియులరా, అలాగని యోసేపు రాజైన తర్వాత సహితం ఆయన అన్న మాట ఆదికాండం 50వ అధ్యాయం 20 వచనాన్ని మనం చూసినట్లయితే, మీరు నాకు కీడు చేయనుద్దేశించి తిరిగాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించుకున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ప్రియులరా, ఇది దేవుని బిడ్డలు జీవించే పద్ధతి. ఇది నాకు సొంత అన్నదమ్ములు యోసేపుని కలిసిన తర్వాత జీవితంలో వారు ఆయనను చాలా హింస పెట్టారు, చాలా బాధ పెట్టారు. కానీ అవేవి మనసులో ఉంచుకోలేదు. కాదు కదా, ఆయన అన్నాడు, నాకు జరిగిన కీడంతా కూడా దేవుని ప్రణాళికలు అది మేలు అని ఆ తన మాటతో మళ్ళీ దేవుణ్ణి మహిమపరిచిన విధానాన్ని మీరు గమనించండి. ప్రియులారా, సాధారణంగా కీడు జరిగినప్పుడు దేవుణ్ణి మనం పక్కన పెట్టి దేవుణ్ణి తక్కువ చేసి మనము ఆయనకు పొందవలసిన మహిమ పొందకుండా మనం మాటలు క్రియల ద్వారా కనపరుస్తాం. కానీ యోసేపు తన కష్టాలన్నీ గుర్తు చేసుకుని ఇది నా మేలు కొరకే దేవుడు, అలాగే మీ మేలు కొరకే దేవుడు ఈ విధంగా చేశాడని మళ్ళీ దేవుణ్ణి మహిమపరిచిన విధానాన్ని మనం చూడగలం. We need to glorify God. నీ జీవితం దేవుని హస్తంలో ఉంది. ప్రతిదీ కూడా దేవునికి తెలియకుండా ఏం జరగట్లేదు. అంతేకాదు, నువ్వు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి నడిపించాలని దేవుని ప్రణాళిక ఉంది. ఆ దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. నువ్వు ఎలా ఉండాలి అంటే, మూడవది, నువ్వు ప్రతి సందర్భంలో ప్రతి విషయంలో దేవుని మహిమపరిచే వారిగా మీరు ఉండాలి. ఈ విషయాన్ని గుర్తు క్రియల ద్వారా, నీ నడవడిక ద్వారా, అనగా నీ మాట ద్వారా ప్రతి విషయంలో యోసేపు కూడా ఆయన అన్నాడు, ఇది ఏది జరిగినా దేవుడు చేశాడు, ఇది మంచిదైంది అని చెప్పాడు. ప్రియులు, ఆ విధంగా మనం జీవించడానికి ప్రయత్నం. చివరిది నాలుగో విషయం మనం గమనించినట్లయితే, we need to wait patiently. దేవుని ప్రణాళిక నెరవేర్చబడ్డానికి వేచి ఉండడం మనం నేర్చుకోవాలి. ఓపికతో వేచి ఉండడం అనేది మనం నేర్చుకోవాలి. యోసేపు 17 సంవత్సరాలప్పుడు అమ్మివేయబడ్డాడు ఇష్మాయేలీయులకు. కానీ అప్పుడులోన ఆయన రాజయ్యే సమయానికి 30వ సంవత్సరం, అనగా 13 సంవత్సరాలు దేవుని ప్రణాళిక ఆయన ఎడల నెరవేర్చబడ్డానికి 13 సంవత్సరాలు పట్టింది. మనం ఎన్ని గంటలు కావాలి మనకి, ఎన్ని రోజులు కావాలి, ఎన్ని నిమిషాల్లో అయిపోవాలనుకుంటాం పనులు. పిల్లలు జాగ్రత్తగా గమనించండి. దేవుని ప్రణాళికలు, దేవుని ప్లాన్స్ అన్నీ మన జీవితాల్లో జరగాలంటే we need to be obedient. దేవునికి విధేయులుగా ఉంటూ దేవుని ఆ పని చేస్తున్న వారు దేవుని పని చేస్తూ ఉండాలి. మరి ఇచ్చిన జాబ్స్లో నమ్మకంగా మనం పనిచేస్తూ ఉండాలి. అలాగే దేవుడు నీకు వ్యాపారాన్ని ఇస్తే వ్యాపారంలో చక్కగా నమ్మకంగా పనిచేస్తూ ఉండాలి. దేవుని మహింపరుస్తూ ఉండాలి. చదువుకునే బిడ్డలైతే చక్కగా చదువుకుంటూ దేవుని మహింపరిచే వారిగా జీవించాలి. ఈ విధంగా జీవిస్తున్నప్పుడు తగిన సమయంలో ప్రియులరా నిన్ను రాజుగా ప్రభువు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఎప్పుడైతే నువ్వు ప్రభువుని మహిమపరుస్తున్నావో, then the next step దేవుడు నిన్ను మహిమపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అనే విషయాన్ని గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలరా, ఈ లోకపు పద్ధతులు వేరు, ఈ లోకంలో ఉన్నత స్థానానికి రావాలి అని అంటే ఇతరులను బాధ పెట్టాలి, ఇతరులను కష్టపెట్టాలి, మరి స్వార్థపూరితంగా జీవించాలి, అందరినీ భయంకరంగా మరి పారద్రోలాలి, లేదా వెనక్కి త్రొక్కి నెట్టి వేయాలి, అప్పుడు మనం ముందుకెళ్తాం అని చెప్పేవారు లేకపోలేదు. కానీ దేవుని పద్ధతి ఏంటంటే మరి దేవునికి సమర్పించుకుని, ఆ దేవుని నిత్య ప్రణాళికకు సమర్పించుకుని, దేవుణ్ణి మహిమపరుస్తూ ఓపికతో దేవుని పైన ఆధారపడి ఆయన ప్రణాళికను కొనసాగించమని అడిగినప్పుడు యోసేపును దేవుడు he blessed him from pit to palace. ఒక మాటలో చెప్పాలంటే ఆ గుంటలో నుండి దేవుడు ఒక రాజుగా చేసిన ఈ యొక్క విషయాన్ని మనం చూడొచ్చు. ప్రియులారా, God can do anything. దేవుడు నీ జీవితంలో ఏదైనా చేయగల సమర్థుడు అనే విషయాన్ని గమనించాలి. But how is your life? యోసేపులాగా నీ జీవితం ఉందా? నమ్మకత్వం ఉందా నీలో? ఆ కష్టపడి పనిచేసే గుణం ఉందా? యోసేపు మరి పోతీఫర్ గృహానికి ఫస్ట్ దేవుడు అప్పగించాడు యోసేపుని. ఆ గృహంలో నమ్మకంగా ఉంటే కొన్ని లక్షల గృహాలకి ఆయన్ని అధిపతిగా చేయాలని దేవుని ప్రణాళిక. కానీ ఆ కొంచెంలో, ఆ చిన్న దాంట్లో మరి చాలా నమ్మకంగా పనిచేశాడు. పోతీఫర్ అన్నాడు, ఇదిగో మరి ఈ ఇంటిని నేను యోసేపుకు అప్పగిస్తున్నాను అని అన్నాడు. ప్రియులారా, మనం ఏదైనా అప్పగిస్తాం కానీ ఇతరులకు ఇంటిని అప్పగించాం. కానీ యోసేపుకు ఇంటిని అప్పగించడానికి పోతీఫర్ ఇష్టపడ్డాడంటే ఎంత నమ్మాడో, ఎంత ఆయన జీవితం ఆయన ప్రభావితం చేసిందో. ఎందుకనగా యోసేపు ఎక్కడ అడుగు పెడితే అక్కడ దేవుడు దీవించాడు. యోసేపు జీవితమే గొప్ప సాక్ష్యం అని ప్రభువు పేట నేను మీకు తెలియజేస్తున్నాను. వేర్ ఎవర్ you are, నువ్వెక్కడున్నా సరే దేవుడు నిన్ను విడిపించి ఉన్నత స్థానాన్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. బట్ అయితే నీవు దేవుని మహిమపరిచే బిడ్డగా నీవు ఉండాలని దేవుని పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మహిమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు, వందనాలు. యోసేపు వలె మేము జీవించటానికి ఓ తండ్రి మాకు సహాయం చేయండి. పరిశుద్ధంగా, నమ్మకత్వంగా కష్టపడి పనిచేయడానికి, నీ కొరకు సాగడానికి తండ్రి, నిన్ను గూర్చి గొప్ప చేయడానికి, నీ నామాన్ని మహిమపరచడానికి తండ్రి కేవలం దేవుని వలన జరుగుతుంది, ఇది నా వలన కాదు అని ప్రతి విషయంలో మేము ముందుకు సాగిపోవడానికి సహాయం చేయండి తండ్రి. శోధనలు, ఇబ్బందులు, కష్టాలు, పరీక్షలు కలిగినప్పుడు నిలబడి ప్రభు ఓపికతో నీపైన ఆనుకుని జీవించే జీవితాలను మాకు దయచేయండి. ఈ వాక్యం ఉన్న బిడ్డలందరినీ దీవించండి, బలపరచండి, నీ కృప చూపించమని తండ్రి. యోసేపు లాంటి జీవితాలు కలిగి మేము ఉన్నత స్థానానికి వెళ్ళి అక్కడ సైతం మేము పొంగిపోక తండ్రి మిమ్మల్ని ఆ పొగిడేవారిగా, మిమ్మల్ని గనపరిచేవారిగా మమ్మల్ని చేయమని ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.